హాయ్ అండి, నమస్తే. Welcome to Santhi kitchen. ఈరోజు రెసిపీ సారికంద పచ్చి రొయ్యలు కర్రీ అన్నమాట. ఈ విధంగా కర్రీ తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా సారికందను తీసుకోవాలి. తీసుకొని పైన చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చి రొయ్యలను కూడాను నీట్గా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాతను ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని అలాగే కొంచెం పసుపునేసి ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యల్లో వచ్చిన నీరంతా కూడాను ఎగిరే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతను వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో మరొక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక పచ్చిమిర్చిని కూడాను కట్ చేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంత కూడాను ఫ్రై అయిన తర్వాతను ఒక టమాటాని కట్ చేసి వేసుకోవాలి. తగినంత సాల్ట్ మన కర్రీని చూసుకుని తగినంత సాల్ట్, పసుపు, మన కారాన్ని బట్టి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూను గరం మసాలా వేసుకుని అంతా ఒకసారి కలిపి మూత పెట్టి టమాటా అంతా కూడాను పూర్తిగా మగ్గనివ్వాలి. ఈ టమాటా అంతా కూడాను ఈ విధంగా మగ్గిన తర్వాతను ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతను మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న సారకందను వేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కూడాను ఈ పోపులో కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ సారికంద అంతా కూడాను కొంచెం మగ్గనివ్వాలి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఈ విధంగా అంత కూడాను మగ్గి కొంచెం మగ్గిన తర్వాతను ఇప్పుడు మన గ్రేవీ కోసం తగినన్ని నీరు వేసుకోవాలి. ఈ సారికంద కూడాను బాగా ఉడకాలి కాబట్టి కొంచెం నీరు వేసి ఒకసారి అంతా కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. మనకి ఈ సారికంద ముక్కలు అనేవి కొంచెం ఉడికాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిపి అన్నీ కూడాను బాగా ఉడికించుకోవాలి. మనకి గ్రేవీ చూసుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ విధంగా అంతా కూడాను కొంచెం దగ్గరికి అయిన తర్వాతను ఒకసారి కలిపి మనం సాల్ట్ కానీ ఏమైనా తక్కువ అనిపించితే వేసుకోవచ్చు. కర్రీ అంతా దగ్గరికి అయ్యాక ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మాత్రం గ్రేవీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మనము పచ్చి రొయ్యలు అలాగే సారికంద కర్రీని తయారు చేసుకుంటే అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.